హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా ముఖంపై వచ్చిన నల్లని, తెల్లని, ఎర్రని మచ్చలు, మొటిమలు, ముడతలను తగ్గించి ముఖం మస్తుగా కనిపించేలా చేసే ముల్లంగి చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇలా ఒక ముల్లంగి దుంపను తీసుకొని ఈ కొబ్బరి తురుము ఏదైతే ఉంటుందో దాని ద్వారా ఇలా తురుమారంటే చూపిస్తాను చూడండి. ఇలా తురుమాక పిండండి, ఈ విధంగా రసం అనేది ఎల్లుతుంది. ఇలా వెళ్ళినటువంటి ఈ ముల్లంగి రసం ఏదైతే ఉందో దీన్ని మీరు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఈ ఫేస్ పైన ఇలా రబ్ చేయండి రసాన్ని. చూస్తున్నారు కదా, ఇలా ఒక 2 నిమిషాల వరకు రబ్ చేసి విడిచిపెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ కడిగేసుకోండి. ఇలా ఈ ముల్లంగి రసాన్ని మీరు రోజు అప్లై చేశారంటే ముఖంపై వచ్చినటువంటి నల్లని మరకలు కానీ, తెల్లని, ఎర్రని మచ్చలు లాంటివి కానీ, మొటిమలు కానీ, తర్వాత ముడతలు కానీ సమూలంగా పోయి ముఖం ముద్దుగా కనిపిస్తూ ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.